హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ సర్వేశ్వరానంద బోధామృతంలో నిన్న స్వామివారు భక్తులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ ఇంకొక భక్తుడు అడుగుతున్నాడు, స్వామి ధ్యానం చేస్తున్నప్పుడు ఏకాగ్రత కుదరడం లేదు స్వామి, మనస్సు పరిపరి విధాలా పోతుంది, ఏదేదో గుర్తొస్తున్నాయి స్వామి, ఎలా స్వామి అని నాగరత్నమ్మ స్వామివారిని అడిగింది. స్వామివారు అంటున్నారు, నిజమే, మొదట అందరూ ఎదుర్కొనే పరిస్థితే ఇది. ధ్యానానికి కూర్చున్నప్పుడు నీవు నీ మనస్సంకల్పాలను సాక్షివై గమనిస్తూ ఉండాలి. ధ్యానం అంటూ కూర్చున్నావులే, దేన్ని ధ్యానం చేయాలి అని డైరెక్ట్ గా ఏదో నామానో రూపాన్నో ధ్యానం చేయడం అనేది కాకుండా ముందు నువ్వు నీ లోపల నుంచి వస్తున్న సంకల్పాలని చూస్తూ ఉండడం, సాక్షివై చూస్తూ ఉండాలి. అవి ఎలాంటివో పరిశీలించి చూడు. అలా చూస్తున్నప్పుడు నీలో దాగి ఉన్న ఆశలు, వాసనలు, కోరికలు నీకు తెలియబడుతూ ఉంటాయి. నాలో ఈ ఆశలు ఉన్నాయన్నమాట, ఈ కోరికలు ఉన్నాయన్నమాట, ఈ వాసనలు ఉన్నాయన్నమాట అని ఆ చూస్తూ ఉన్నప్పుడు నీలో ఏవి దాక్కుని ఉన్నాయో అవి బయటకు వస్తూ ఉంటాయి, అవి నీకు తెలియబడతాయి. అప్పుడు వాటిని నిర్మూలించడానికి ప్రయత్నించవచ్చు. నీవు నిర్మూలించడం అంటే నీవు నీ సంకల్పాలను గమనిస్తూ ఉన్నప్పుడు వాటి వెనక నువ్వు వెళ్ళకూడదు. ఒక తలంపుకి అవును ఇలాగా అలాగా అంటూ మనం ఆ తలంపు వెనకాతలు వెళ్ళిపోతాం. దానికి సంబంధించిన గతాన్నో భవిష్యత్తునో ఆలోచించేస్తూ దాంతో కలిసిపోతాం. అలా కాకుండా నీవు నీ సంకల్పాల్ని మంచివా చెడ్డవా, ఆశలా కోరికలా వాసనలా ఇవన్నీ వస్తూ ఉంటే ఓహో ఇవి ఉన్నాయి అని గుర్తిస్తూ వాటి వెంట వెళ్ళకుండా ఉండాలి. ఆ తలంపుల లోపల నీవు లీనమైపోకూడదు, కలిసిపోకూడదు వాటితో. అలాగే ఇలాగాని కేవలము సాక్షి మాతృరాలవై లోపల ఎలాంటివి దాక్కొని ఉన్నాయో అవి ఏ రీతిగా బయట పడుతున్నాయో చూస్తూ ఉండాలి. లోపల ఏమేమి ఉన్నాయో అవన్నీ నువ్వు దాంతో కలవకుండా చూస్తూ ఉన్నప్పుడు అవన్నీ యథేచ్ఛగా వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు అవి ఎలాంటివి నీ లోపల దాగి ఉన్నాయో, ఏ రీతిగా ఇవి బయట పడుతున్నాయో చూస్తూ ఉండాలి.
ఇలాగ కనుక నువ్వు చూస్తూ ఉంటే సంకల్పాలు చాలా వరకు తగ్గిపోతాయి. నువ్వు వచ్చిన దాన్నల్లా పట్టుకొని దాంతో తిరుగుతూ ఉంటే మళ్ళీ దానివల్ల మళ్ళీ కొత్త సంకల్పాలు వచ్చి లోపల చేరుతాయి. వచ్చిన దాన్ని వచ్చినట్టే చూస్తూ వాటి వెనకాల వెళ్లకుండా నీ లోపల దాక్కున్న వాటిలన్నిటినీ చూస్తూ వదిలేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా నీలో సంకల్పాలు చాలా వరకు తగ్గిపోతాయి. అర్థమైందమ్మా?
ఆ!
మనం దాన్ని ప్రయోగించి చూసుకోవాలి.
అదే.
ఇది ఒక మార్గం తల్లి.
హ్మ్.
ఇక రెండవ మార్గం, సంకల్ప వికల్పాలు కలుగుతున్నప్పుడు నీవి కావని, ఎప్పుడో విన్నవి చూసినవి సహజ రీతిగా సినిమాలోని బొమ్మల వలె తోస్తున్నాయని, మన చిత్తవీధి యందు కనిపించు బాటసారుల వలె ఎక్కడి నుంచో వస్తూ ఎక్కడికో పోతున్నాయని, వాటితో మనకు సంబంధము లేదని తెలుసుకో.
హ్మ్.
ఇది ఇంకా బాగుంది.
అదే. రోడ్డు మీద వచ్చిపోయే వాళ్ళని చూసినట్టు.
నేను సమానం అలాగే ఒక నదీ ప్రవాహం వెళుతూ ఉంటే ఆ గట్టు మీద కూర్చొని దానిలో కొట్టుకుపోయే వాటిని చూస్తున్నట్లు, అంటే నావలు కొట్టు, అలాగా సంకల్ప వికల్పాలు నీవి కావని, ఇవన్నీ నావి కావు, ఏవో ఎప్పుడో విన్నవి చూసినవిను, సహజ రీతిగా సినిమాలో బొమ్మల్లాగా అలా తోస్తున్నాయే కానీ మన చిత్తవీధి ఎందు కనిపించే బాటసార్లు చిత్తంలో కనిపిస్తున్నటువంటి బాటసార్లే అని అవి ఎక్కడి నుంచో వస్తున్నాయి, ఎక్కడికో పోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ రోడ్డంటా వచ్చేవాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు, మరి వాళ్ళు కనిపిస్తున్నారు కదా.
హ్మ్. అవును.
అలాగా ఎక్కడికో పోతున్నాయే గాని మనకి దాంతో సంబంధం లేదు అని తెలుసుకోవాలి.
హ్మ్.
ఏమో ఏదో ఎవరో ఎప్పుడెప్పుడో విన్నవి చూసినవి అవన్నీ కూడా లోపల ఉన్నాయి కాబోలు, అవన్నీ ఇప్పుడు ఏవో సినిమాలో బొమ్మల్లాగా అలా వచ్చి అలా వెళ్ళిపోతున్నాయి. అవును నేనే నాదే అని దాంతో కలిసిపోకూడదు అని దాంతో నాకేమీ సంబంధం లేదని తెలుసుకొని ఉండాలి.
హ్మ్.
నిజం కూడా అంతే.
అదే.
ఎప్పుడో వేసుకున్నావు, అవి ఇప్పుడు వస్తున్నాయి.
హ్మ్.
వేసుకుని తీసేస్తే పోతాయి.
అదే.
నావే నన్నే అని పట్టుకుని మళ్ళీ మననం చేస్తే మళ్ళీ లోపలికి వస్తాయి.
హ్మ్.
దానివల్ల నీకు బాధ, వ్యధ, రోదాను.
హ్మ్.
ఓహో ఎప్పుడో ఎక్కడో విన్నవి, వారు వీరు చెప్పినవి చూసినవి అవన్నీ లోపల ఉన్నాయి కాబోలు వెళ్ళిపోతున్నాయి, అవేవి నేను కాదు నాది కాదు అని మన చిత్తవీధి ఎందుకు కనిపించు బాటసార్ల వల్లే ఎక్కడి నుంచో వస్తూ ఎక్కడికో పోతున్నాయి కనుక వాటితో నాకేమీ సంబంధం లేదు, రాని పోని లోపలైనా వెలుపలైనా అని తెలుసుకోవాలి.
హ్మ్.
ఈ విధంలో నీ మనసు రెండు భాగాలుగా ఉంటుంది. అప్పుడు
అవును.
ఒకటేమో చలన రూపమున సంకల్ప స్వరూపంగా ఉంటుంది. ఆ సంకల్పాలన్నీ మనసే
హ్మ్.
చలన రూపంలో సంకల్పాలుగా ఉంటుంది. రెండోదేమో వాటిని గమనిస్తూ నిశ్చలంగా సాక్షిగా ఉంటుంది.
ఆ!
అప్పుడు నీ మనసే రెండై ఒకటి సాక్షిగాను ఒకటి కదిలే తలంపులుగాను
హ్మ్.
ఉంటుంది. అట్టి నిశ్చలముగా ఉన్నట్టిదే నీ నిజమైన మనస్సు అని భావించి చలనముగా ఉన్న రెండో దాంతో సంబంధాన్ని నిరాకరిస్తూ ధ్యానములోని ధ్యేయ వస్తువు వైపుకు మరలిపోవాలి.
హ్మ్.
నిశ్చలంగా వాటిని అన్నిటినీ చూస్తూ ఉన్న నిశ్చలత్వమే నేను అని నువ్వు దేన్ని ధ్యానం చెయ్యాలో అప్పుడు దాని మీదకి నీ ధ్యాసను పెట్టుకోవాలి. దీని చేత సంకల్ప శూన్యత అవలీలగా కలుగుతుంది.
హ్మ్.
చూస్తూ చూస్తూ ఉన్నావు, చూసే ఒక భాగము, కదిలి వెళ్ళిపోయేది ఒక భాగము.
హ్మ్.
కదిలి వెళ్ళిపోయే వాట్లతో నువ్వు కలవకపోతే నువ్వు నిశ్చలుడివై ఉంటావు.
అవును.
అప్పుడు నీ మనసు నిశ్చలంగా ఉంటుంది.
హ్మ్.
నిశ్చలమైన మనస్సులో నీ ధ్యానాన్ని దేనికి సంబంధించింది దాన్ని అప్పుడు నిలుపుకోగలుగుతావు.
హ్మ్.
అప్పుడు మరి సహజంగా మనకి ఏముండాలి? ఈ నిశ్చలతే నేను నిశ్చలమైన పరమాత్మనై ఉన్నాను అన్న ధ్యానాన్ని కొనసాగించుకో. అలాగ ధ్యానంలో ఈ ధ్యేయం వైపుకి నీ ధ్యాసను మరలించుకో.
హ్మ్.
దాని చేత సంకల్పాలన్నీ తగ్గిపోతాయి.
హ్మ్.
ఇంకొక మార్గం చెప్పనా? ఇప్పటికి రెండు మార్గాలు చెప్పారు.
అవును.
మనసు అటు ఇటు పోతుంటే దానిని మరల్చి ధ్యానంలో నిలుపుతూ ఉండు. అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోతూ ఉంటుందా, ఏ వద్దు రా భగవన్నామం చెయ్యాలి అంటూ తీసుకొచ్చి కూర్చోబెట్టు.
హ్మ్.
మనస్సు నిలవకపోతే భగవన్నామాన్ని బిగ్గరగా చెయ్యి, వేగంగా చెయ్యి,
హ్మ్. హ్మ్.
అయినా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు గట్టిగా బిగ్గరగా గబగబా గబగబా చేస్తూ ఉండు, ఆపలేకుండా చేస్తూ ఉండు, గట్టిగా చేస్తూ ఉండు.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, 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 ఇట్లా బాబా గట్టిగా చేస్తూ ఉండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడు ఇంకొకటి వస్తుందా?
లేదు.
అలా చేసినప్పుడు ఆ జపము గురువు ఉపదేశించినదైనను, గురువు నీకు ఏ మంత్రాన్ని ఇచ్చాడో ఆ మంత్రమైనా కానీ నీ ఇష్టదైవం యొక్క నామానైనా సరే ఇలాగ చేస్తూ ఉండు.
హ్మ్.
ఇలాగ మనస్సు సంకల్ప వేగము నుండి తగ్గి నిశ్చలతను పొందు వరకు చేస్తూ ఉండు.
హ్మ్.
ఇప్పుడు ఒక్క రెండు అరక్షణం చేసినందుకే మనసు అలా ఆగిపోయింది చూడు.
అవును.
జపము చేస్తూ సంకల్పాలు ఆగగానే అప్పుడు ఓంకారాన్ని స్మరిస్తూ ఉండు. శాంతిగా హృదయమందు గాని భ్రూమధ్యమందు గాని చల్లటి అమృత కాంతి కిరణకాంతిని చూస్తూ ఉండు. అలా ఉంటూ ఉంటూ ఉండడాన్ని నేర్చుకో. అందరిలోనూ ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం ఎలా చేయాలి అన్న అనుమానాలన్నీ అందరూ కూడా ధ్యానం ధ్యానం అంటున్నారు, ఎలా చేయాలి, మనసు నిలబడ్డం లేదు కదా అని అందరికీ ఉంది లోపల.
హ్మ్.
ఒక భక్తురాలు అదే అడిగేసరికి అందరికీ ధ్యానం ఎలా చేయాలో వారి వారి సంస్కారాన్ని బట్టి ఎలా చేసుకోవాలో అందరికీ సమాధానం దొరికేసింది.
హ్మ్.
అందరి ముఖాలను సంతోషం, అమ్మా ఎంత భారం తీర్చారు స్వామివారు, ధ్యానం అంటే ఏంటో దాన్ని ఎలా చెయ్యాలో, జపం అంటే ఏంటో దాన్ని ఎలా చెయ్యాలో, మనసు చంచలంగా ఉన్న మనస్సుని ఎలా అరికట్టాలో తెలియక ఏవో ప్రయత్నాలు చేస్తున్నామే కానీ ఏమాత్రము సఫలీకృతం కాలేకపోతున్నాం. స్వామివారి దివ్య అనుగ్రహం వల్ల ఆ భేదాలన్నీ, ఆ సంశయాలన్నీ తొలగిపోయాయి. ధ్యానం ఎలా చెయ్యాలో తెలిసిపోయిందని అందరూ సంతోషించారు.
హ్మ్.
అమ్మా ఇంకొక విషయం చెప్పనా, మనకు దైవ సంబంధమైన దృశ్యాలే రావాలి, ఆ ఆలోచనలలోనే ఉండాలి అనే సంకల్పాన్ని కూడా వదిలే తల్లి.
హ్మ్.
నాకు దేవుడే రావాలి, దైవ సంబంధమైనటువంటి ఆలోచనలే రావాలి అన్న విషయాన్ని కూడా వదిలేయమ్మా.
హ్మ్.
ఏదో ఆలోచించాలి, ఏదో ధ్యానం చెయ్యాలి, ఏదో అనుభవం రావాలి అన్న ఆలోచన కూడా వదిలేయి.
ఆ!
నాకు దైవ సంబంధమైన ఆలోచనలే వస్తూ ఉంటే, దైవ సంబంధమైన దృశ్యాలే వస్తూ ఉంటే, రాముల వారో కృష్ణుడో అమ్మవారో గణేశుడో ఎవరో దేవుళ్ళు అలా వస్తూ ఉంటే అదే గొప్పది అని అనుకోకు, అదే రావాలనుకోకు.
హ్మ్.
ఏదో ఆలోచించాలి, మామూలు ఆలోచనలు ఏమీ రాకూడదు, నేను ఏదో ధ్యానం చెయ్యాలి, ఇలా చేస్తూ ఏదో ఒక దివ్య అనుభవాన్ని పొందాలి అని కూడా అనుకోకు.
హ్మ్.
ఈ కనిపించేదంతా ఆ జగన్మాతయే, ఆ జగన్మాత స్వరూపమే, ఆ జగన్మాత యొక్క చైతన్య శక్తి యొక్క వివర్తనమే ఈ జగత్ రూపంలో కనిపిస్తోంది.
హ్మ్.
ఈ జగత్తంతా జగన్మాతే. ఆ జగన్మాత యొక్క చైతన్యం యొక్క వ్యాపకమే ఇదిగో ఈ జగత్ రూపంలో కనిపిస్తోంది. అంతా ఆ తల్లే అనుకుంటూ నిన్ను ఆశ్రయించిన వారిని, నీ మేలు కోరేవారిని నిర్లక్ష్యం చెయ్యకుండా నిత్య కార్యక్రమాల్లో పాల్గొ.
హ్మ్.
నిన్ను ఆశ్రయించిన వారిని, నీ మేలు కోరేవారిని అలక్ష్యం చేయకు. వాళ్ళకి నువ్వు చేయగలిగినంత సహాయం చేస్తూ నిత్య కార్యక్రమాల్లో చక్కగా విసుగు విరామం లేకుండా ప్రవర్తించు. ఇప్పుడు దేవత వచ్చి మాట్లాడుతున్నట్టు ఉంటుంది ఇలా గనుక ఉన్నావంటే.
హ్మ్.
నీ కల్పన వల్లే తర్వాత దెయ్యం వచ్చి మాట్లాడు.
అవును.
వింటూ నేను ఇలా ఉండాలి, ఇలా ఉంటాను అని ఉన్నావనుకో, నువ్వు దేవతవై మాట్లాడుతున్నట్లుంటుంది. అది మానేసావంటే నీ కల్పనలు నీ ఆలోచనలు వచ్చి మళ్ళీ నువ్వు దెయ్యమై మాట్లాడుతున్నట్లుంటావు.
హ్మ్.
మనకి అయిష్టంగా ఏదైనా జరిగినప్పుడు ఒక దెయ్యం వస్తుంది కదా,
అవును.
వికృతమైన క్రియలు చేస్తుంది.
హ్మ్.
నిర్మలంగా శాంతంగా ఈ బోధలు అవి వింటున్నప్పుడు ఆహా దేవతలల్లే ఉంటాం.
హ్మ్.
కనుక అన్ని కల్పనలు వదిలి అంతా ఆ జగన్మాత ఆ తల్లి యొక్క స్వరూపమే. ఇది అది అని అనుకోవడం ఎందుకు? మంచి చెడ్డ, తప్పు ఒప్పు, పాపం పుణ్యం, ఇష్టులు అయిష్టులు, ఈ భావాలన్నీ ఎందుకు?
హ్మ్.
ఎలా ఉన్నా ఎప్పుడున్నా అంతా అఖండ చైతన్య శక్తి అయిన జగజ్జనని యొక్క స్వరూపమే ఇదంతా అనుకుంటూ హాయిగా వీలునంత వరకు శాంతిగా ఉండడానికి ప్రయత్నించు.
జగన్మాత వేరే ఎక్కడో లేదు నీతో వచ్చి కొత్తగా మాట్లాడడానికి. నీ స్వరూపమే ఆ తల్లి అయి ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే నీలోనే ఉందన్నమాట.
నేనే.
నిన్ను కదిలింపచేసి ఆలోచింపచేస్తున్నది ఆ చైతన్య శక్తే కదమ్మా.
అవును.
ఆ చైతన్య శక్తి అయిన జగన్మాత నీలో ఉండి నీ చేత ఆలోచింపచేస్తూ నిన్ను కదిలింపచేస్తూ క్రియాన్వితం చేస్తుంది ఆ తల్లే కదా.
హ్మ్.
మరి నిన్ను ఏ మహాశక్తి అయిన జగన్మాత కదిలించి వ్యవహారాలు చేయిస్తోందో ఈ విశ్వంలో సమస్త ప్రాణికోట్లను ఆ జగన్మాతే కదా క్రియాన్వితం చేస్తోంది
అవును.
అని వివరించారు స్వామి. ఇంకా స్వామి ఒకరు అడిగారు, స్వామి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అను ఈ శ్లోకంలో సర్వధర్మాన్ అనగా ప్రారబ్ధ కర్మ వశమున సంప్రాప్తములైన ధర్మ అధర్మాలన్నీ వివిధ ధర్మాలని విడిచి అని, ధర్మాధర్మాలకు మూల కారణమైన అజ్ఞానమును త్యజించి అని ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా చెప్తున్నారు స్వామి.
హ్మ్.
కొంతమంది ఏమో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్న శ్లోకాన్ని గురించి ప్రారబ్ధ కర్మవశాన సంప్రాప్తమైన ధర్మాలన్నీ వదిలేయాలని, వివిధ ధర్మాలన్నింటినీ వదిలేసి ధర్మ అధర్మాలకు మూల కారణమైన అజ్ఞానాన్ని కూడా వదలాలని ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా వివరణలు ఇస్తున్నారు స్వామి.
హ్మ్.
అసలు సర్వధర్మాన్ అంటే ఏమిటయ్యా? దేనిని వదిలిపెట్టాలి స్వామి? నాకు పూర్తి వివరణతో బోధించండి అని బివి రమణమ్మ గారు స్వామివారిని ప్రార్థించారు.
హ్మ్.
మనందరికీ కూడా అర్థం అవ్వాల్సిన విషయం ఇది.
అవును.
అప్పుడు స్వామి చాలా సంతోషం తల్లి, సాధకులకు దైవ భావన గురువునందు ఏర్పడిన తరువాత, సాధకులకి గురువు అంటే దైవమే భావన ఏర్పడిన తరువాత వారికి అవసరమైంది ఇంకా బోధ మాత్రమే,
హ్మ్. అంతే.
అన్య విషయం కాదు.
హ్మ్.
అట్టి బోధలు జిజ్ఞాసువుల అంతఃకరణ వృత్తిని అనుసరించి గురువు బోధిస్తాడు.
హ్మ్.
ఆ వినేవాళ్ల యొక్క అంతఃకరణను బట్టి బోధిస్తాడు. అందరికీ ఒకే మంత్రం కాదు, అందరికీ ఒకే బోధ కాదు.
అవును.
అందరూ అన్ని బోధల్ని స్వీకరించగలిగే, గ్రహించగలిగే అర్హత కలిగి ఉండరు.
హ్మ్.
అందుచేత ఆ జిజ్ఞాసుల అంతఃకరణ వృత్తిని అనుసరించి గురువు బోధిస్తాడు.
హ్మ్.
నీకు గురువునందు అచంచలమైన భక్తి విశ్వాసము కలిగి ఉంటే తప్పకుండా ఈ ద్వంద్వాల నుంచి వారు తరించగలుగుతారు.
హ్మ్.
ధర్మం అంటే ఇక్కడ స్వభావము అని అర్థం అమ్మా. ధర్మి అంటే ధర్మము కలవాడు, ధర్మము కలది అంటే స్వభావము కలది అని అర్థం.
హ్మ్.
ధర్మి యొక్క ధర్మం స్వభావం ఎప్పుడు ఏ పరిస్థితుల్లోనూ ధర్మిని విడవకుండా సర్వకాల సర్వావస్థల యందు ధర్మిని అంటి పెట్టుకుని ఉంటుంది.
హ్మ్.
అతని స్వభావం నిప్పు యొక్క స్వభావం వేడి.
అంతే.
ఇప్పుడు ఆ వేడి నిప్పుని విడిచిపెట్టి ఉండదు.
హ్మ్.
నిప్పు ధర్మి, వేడి ధర్మం.
హ్మ్.
అలాగే ఇక్కడ ధర్మి యొక్క స్వభావం ఏ పరిస్థితుల్లో అయినా సరే ధర్మిని విడిచి ధర్మం ఉండదు.
హ్మ్. హ్మ్.
అది ఎలాగా అంటే ధర్మి అయిన సూర్యుని యొక్క ధర్మం వెలుగును వేడిని కలిగిస్తుంది.
ఆ!
ధర్మి అయిన చంద్రుని యొక్క ధర్మం చల్లదనాన్ని సంతోషాన్ని కలిగిస్తుంది.
హ్మ్.
బెల్లం యొక్క ధర్మం తీపి, తృప్తి, ఆనందాన్ని కలిగిస్తుంది.
హ్మ్.
బెల్లాన్ని విడిచి తీపి, తృప్తి, ఆనందం లేనట్లు, చంద్రుని విడిచి చల్లదనం, సంతోషం లేనట్లు, సూర్యుని విడిచి వేడి, వెలుగు లేనట్లు. వేడి వెలుగు ధర్మాలు, సూర్యుడు ధర్మి.
హ్మ్.
అలాగన్నమాట.
అదే.
సూర్యుని విడిచి వేడి గాని,
వెలుగు.
వెలుగుని విడిచి సూర్యుడు గాని, చంద్రుడిని విడిచి చంద్రిక గాని, చంద్రికని విడిచి చంద్రుడు గాని, బెల్లాన్ని విడిచి తీపి గాని, తీపిని విడిచి బెల్లం గాని ఉండవు కదా.
ఉండవు.
అవి అసంభవము, అనూహ్యమును.
హ్మ్.
అంటే ధర్మీ ధర్మాలు ఎప్పుడూ పెనవేసుకుని వేరు చేయడానికి వీలు లేకుండా ఉంటాయి అని అర్థం.
ఆ!
ఇక్కడ ఈ శ్లోకంలో సర్వధర్మాన్ పరిత్యజ్య, ధర్మాలను అన్నిటినీ విడిచిపెట్టమని చెప్పబడుతోంది. అంటే ఏమిటి? ధర్మాలను విడిచిపెడితే ధర్మాలతో నిత్య సంబంధము కలిగిన ధర్ములు కూడా విడవబడకుండా ఉండవు గనుక ధర్మాలతో పాటు ధర్ములు కూడా విడిచిపెట్టబడినవే అవుతాయి.
ఆ!
అంతే కదా.
అవును.
ఇప్పుడు ధర్మం వదిలేస్తే ధర్మి కూడా వదిలేయబడతాడు
పోతాడు. ఆ!
అని నిర్ణయం అవుతుంది. అందువల్ల ధర్మాలను పరిత్యజించడం అంటే ధర్మాలతో పాటు ధర్ములు కూడా పరిత్యజింపబడాలి అని అర్థం అన్నమాట.
హ్మ్.
మరి జగత్ అంటే ఏమిటి? ఈ జగత్తంతా ధర్మీ ధర్ముల సమూహమే కదా.
ఆ!
కనుక ధర్మాలను వాటితో పాటు ధర్ములను విడిచిపెట్టి అని చెప్పబడుతుంది.
హ్మ్.
అంటే జగత్తుని విడిచిపెట్టు అని చెప్పబడుతున్నది అన్న మాటే కదా.
అవును.
జగత్తును విడిచిపెట్టాలి అంటే ఎలా సాధ్యమా?
అంటే చక్కగా విచారణ దృష్టితో పరిశీలన చేస్తే నీకు అర్థమవుతుంది. ఈ జగత్తు లేనిదే అయినా మన మనస్సు దానిని సత్యమని భావిస్తోంది
హ్మ్.
అని నిశ్చయము కూడా కలిగించుకుని లేని వాటిని సంపాదించుకోవాలి అనే కాంక్ష కలిగి ఉంది.
హ్మ్.
వాటి కోసం ప్రయత్నము అంతా దండుగే అన్న నిశ్చయం కలిగించుకుని జగత్తుని పరిత్యజించు అని బోధింపబడుతోందని అర్థం అన్నమాట.
హ్మ్. ఆ!
అంటే ఏమిటంటే లేని వాటిని సత్యమని తలిచేటట్లు చేస్తూ వాటి కోసం ప్రయత్నం గావించేటట్లు చేస్తూ సర్వ అనర్థాలను అనుభవించేట్లు చేస్తూ ఉన్న మనస్సుని పరిత్యజించు అని శాస్త్రం బోధిస్తోంది.
అది. హ్మ్.
అంటే ధర్ములు ధర్మాలు వీటితో కూడిన జగత్తు అంతా మనస్సు ప్రవర్తించినప్పుడే కదా గోచరిస్తోంది.
అవును.
కనుక దుఃఖము బాధ అన్ని మనస్సున్నప్పుడే అనుభవింపబడుతున్నాయి.
ఆ!
మనస్సు లేనప్పుడు అవేవి ఉండవు. కాబట్టి మనస్సుని వదిలిపెట్టు అని దీని అర్థం.
హ్మ్.
ఆ శ్లోకంలో మనం తెలుసుకోవలసిన ముఖ్య విషయం ఈ మనస్సుని విడిచిపెట్టు.
అది.
ఈ సర్వధర్మాలు ధర్ములు మనోభావాలే అయి ఉండడం చేత మనస్సును విడిచిపెడితే ధర్మీ ధర్మము కూడా లేకుండా పోతాయి.
హ్మ్.
అయితే మనస్సుని పరిత్యజించడం అనేది సాధ్యమా, సంభవమా అని నీకు సందేహం కలగచ్చు.
హ్మ్.
తప్పకుండా కలుగుతుంది కూడా. కోట్లాది మంది జనులకు, విచారణ లేని అజ్ఞానులకు. అందువల్ల శాస్త్రం అందరికీ అనుభవంలో ఉన్న మనస్సు లేని నిద్రాస్థితిలోని పరిస్థితిని ఎత్తి చూపిస్తుంది.
అది.
అందరికీ మనం మామూలుగా బోధలు చెప్తే అర్థం అవుతుంది కదా, వాళ్ళ అనుభవంలో ఉన్న దానిని ఎత్తుంది, చూపిస్తుంది కూడా.
చూపించాలి.
అనుభవం చూపించి వర్ణించి, నిద్రలో మనస్సు లేదు కదా, అందువల్ల మనస్సు కల్పించిన ధర్మీ ధర్మాలు లేవు కదా, పదార్థాలు లేవు, ప్రయత్నాలు లేవు, తాపాలు దుఃఖాలు లేవు.
అవును. హ్మ్.
మరి నిద్రలో నువ్వు ఉన్నావా లేవా అంటే ఏమంటావు? ఉన్నాను అనే కదా అంటావు.
అవును.
ఎలా ఉన్నావంటే ఏమంటావు?
ఏం తెలియట్లేదు గానీ ఉన్నానంటాను.
అనిర్వచనీయంగా వర్ణించడానికి వీలు లేకుండా ఆనందమే ఆనందంగా ఉన్నావు అంటావు.
హ్మ్. అవును.
అంటే ఏమిటనమాట? సర్వ దుఃఖాలకు కారణమైన మనస్సు లేకుండా ఉన్నావని.
హ్మ్.
చూడు, మనస్సును విడిచితే కలిగే దుఃఖం నిద్రలో నీ స్వానుభవమే.
అవును.
మనస్సును విడిస్తే కలిగే సుఖం నిద్రలో నీ స్వానుభవమే.
సుఖం.
నీ స్వానుభవాన్ని నుంచి ఎత్తి నీకు చూపిస్తున్నారు.
హ్మ్.
నువ్వు విడిస్తే ఎంత సుఖంగా ఉంటావో. అందువల్ల అసలు నీ స్వరూపము ఆనందమయమైందని తేలుతోంది.
హ్మ్.
అయితే మనకి దుఃఖము తెచ్చిపెట్టింది మనస్సేనని తెలిసిందా మరి?
ఆ!
కనుక మనస్సును విడిచిపెట్టాలి, ప్రాపంచిక పదార్థాలను చింతింపనివ్వకుండా చెయ్యాలి అని ఇక్కడ అర్థం.
హ్మ్.
అంటే సర్వధర్మాన్ని పరిత్యజ్య వాక్యం ద్వారా విడిచిపెట్టవలసింది మనస్సనీను, దాన్ని విడిచిపెడితే సర్వ సౌభాగ్యము కలుగుతుంది అని స్పష్టమవుతుంది కదా.
అవును.
సర్వధర్మాన్ పరిత్యజ్య అన్న వాక్యం ద్వారా విడిచిపెట్టవలసింది మనస్సనీను, దాన్ని విడిచిపెడితే సర్వ సౌభాగ్యము కలుగుతుంది అని స్పష్టమవుతుంది కదా.
హ్మ్.
అని సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే మనస్సును విడిచుటతో అన్నీ విడిచిపెట్టినట్లే అవుతుంది.
హ్మ్.
అది నిద్రలో మనసు విడిచిపెట్టబడింది కాబట్టే నువ్వన్నీ విడిచిన ఆనందంలో ఉన్నావు, ఆనందమై ఉన్నావు.
హ్మ్.
నీ స్వరూపము మనస్సును విడిస్తే ఆనందమే అన్నటువంటి సందేశాన్ని స్వామివారు తెలియచేస్తూ ఇక మిగిలిన ఇంకా వివరణల్ని రేపు చెప్పబోతారమ్మా. అది మళ్ళీ మనం రేపు చెప్పుకుని మనస్సుని దాన్ని ఎలా విడువడము అన్న వివరణలు రేపు స్వామివారు బోధిస్తారు. ఇప్పటి వరకు ఈ సర్వధర్మాన్ పరిత్యజ్య అనేటువంటి విషయంలో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం చక్కగా అవగాహన చేసుకుని నిద్ర సుఖ అనుభవాన్ని మనస్సు విడిచి మెలకువలో కూడా పొందొచ్చు అని చెప్తారులే. మనస్సును విడిచి వ్యవహారం ఎలాగా అన్న అంశాన్ని రేపు స్వామివారు బోధిస్తారు.
హ్మ్.
హరి ఓం నమః.